Hi Insha family members, మేము మ్యాంగో పచ్చడి పట్టాము. ఫస్ట్ మ్యాంగోస్ అన్నీ శుభ్రంగా కడుక్కోవాలి. కడుక్కున్న తర్వాత క్లాత్ పెట్టి ఆ వాటర్ అంతా తడి ఆరిపోయే వరకు తుడుచుకోవాలి. తర్వాత అవి పీసెస్, చిన్న పీసెస్లా కట్ చేసుకోవాలి. ఆ కట్ చేసుకున్న పీసెస్ కూడా శుభ్రంగా క్లాత్తో తుడిచేసుకోవాలి, ఎందుకంటే ఫంగస్ రాకుండా ఉండటానికి కోసం. కట్ చేసుకున్న పీసెస్ని కొలుచుకోవాలి, ఎన్ని కిలోలు అయినాయి అని. నేను ఇక్కడ గ్లాస్తో చూసాను, 6 గ్లాసెస్ అయినాయి. 6 గ్లాసెస్కి 1 గ్లాస్ కారం, 1 గ్లాస్ ఉప్పు, పావు గ్లాస్ ఆవాల పొడి, పావు గ్లాస్ మెంతి పొడి, 1 గ్లాస్ ఆయిల్ వేసి బాగా మిక్స్ అయ్యే వరకు కలుపుకోవాలి. ఇది ఒక డే మొత్తం, నైట్ మొత్తం ఉంచి దాంట్లో ఆయిల్ అంతా సపరేట్ అయ్యాక ఇంకా ఆయిల్ పట్టిద్దా పట్టదా అని చూసుకుని ఆయిల్, చిన్నుల్లిపాయలు ఫ్రై చేసుకుని కలుపుకుంటే సూపర్గా ఉంటుంది. ట్రై చేయండి ఫ్రెండ్స్. నేను ఇలా ట్రై చేశాను, బాగుంది ఫ్రెండ్స్. మీరు ఒకసారి ట్రై చేయండి. చూడండి, అదంతా బాగా మిక్స్ అయ్యే వరకు బాగా కలుపుకోవాలి. మీరు మీ ఇంట్లో ట్రై చేసి టేస్ట్ ఎలా ఉందో చెప్పండి friends. Please subscribe my channel and like, share. Thank you.